హాయ్ గైస్, ఇప్పుడైతే టైం ఈవినింగ్ 4 వస్తుంది. పిల్లలు కూడా స్కూల్ నుంచి ఇంటికి వచ్చే టైం. ఇంకా బయట చూస్తే ఏమో వెదర్ చాలా చల్లగా ఉంది. ఎందుకంటే వర్షాలు కంటిన్యూస్గా కురుస్తున్నాయి కదా, ముసురు పట్టినట్టుగా. సో అందుకని నేను మా పిల్లల కోసం కొంచెం స్నాక్స్ చేద్దామని చేస్తున్నాను. నేను ఏం స్నాక్స్ చేస్తున్నానో గెస్ చేయండి. ఏం స్నాక్స్ చేస్తున్నాను అనే విషయం తర్వాత చెప్తాను. కానీ ఇప్పట్లో ఏంటండి, పిల్లలు ఇంటికి రాగానే మొదటగా అడిగే క్వశ్చన్ ఏంటి స్కూల్ నుంచి? అమ్మ ఏం స్నాక్స్ చేసావు, అమ్మ ఏం కొత్త వెరైటీ స్నాక్స్ చేసావు. మా పిల్లలైతే ఇలాగే అడుగుతారండి. మీ పిల్లలు అడుగుతారో లేదో నాకు తెలియదు, కానీ మా పిల్లలకైతే ఖచ్చితంగా ఇంటికి రాగానే స్కూల్ నుంచి ఏదో ఒక స్నాక్ పెట్టాలి. అది ఏదైనా అవ్వనివ్వండి, కొద్దిగా అయినా వాళ్ళకి స్నాక్స్ కావాలి. ఇలా రైస్, టీ అలాంటి వాటికి వాళ్ళకి అలవాటు లేదు. సో ఏదైనా కొద్దిగా అయినా సరే స్నాక్స్ కావాలి. అందులోనూ మా పెద్ద అబ్బాయి అయితే మరీను, అమ్మ ఈరోజు ఏం స్నాక్స్ రాగానే వాడు ఫస్ట్ అడిగే క్వశ్చన్ అదే అనమాట. అందుకని నేనే ఇంట్లో ఏదో ఒక స్నాక్స్ ప్రిపేర్ చేస్తూ ఉంటాను. యూజువల్గా బయట నుంచి తెప్పించడం చాలా తక్కువ, నేను ఇంట్లోనే ఏదో చేస్తాను. అలాగని చాలా వెరైటీస్ పెద్ద పెద్ద ప్రాసెస్లు ఏం పెట్టుకోను. ఈజీగా అయిపోయేవి, క్విక్గా అయిపోయేవే ఇంట్లో ఉన్న వస్తువులతోనే చేస్తూ ఉంటాను. అందుకే నేను ఇప్పుడు ఏం చేశానంటే, బయట వెదర్ చల్లగా ఉంది కాబట్టి వేడివేడిగా తింటారని చెప్పేసి గోధుమ పిండి స్వీట్ బజ్జీలు చేశాను. ఇదంటే నాకు చిన్నప్పుడు మా అమ్మ చేసేదన్నమాట. అమ్మ ఏమైనా తినాలనిపిస్తుంది, స్నాక్స్ కావాలి అని అన్నప్పుడు ఇలా గోధుమ పిండి బజ్జీలు చేసేది. మరీ రెగ్యులర్గా కాదు, అప్పట్లో అయితే ఏదైనా ఒకేషన్, పండగ అలా అయితేనే ఎక్కువగా చేసుకునే వాళ్ళం కదా. ఈ గోధుమ పిండి బజ్జీలు చేయడానికి ఏం లేదండి, ఒక కప్పు గోధుమ పిండి ఆర్ 2 కప్పుల గోధుమ పిండి, మనకు కావాల్సినంత క్వాంటిటీ తీసుకొని అందులో సగం షుగర్ వేసి, ఇంకా ఫ్లేవర్ కోసం ఇలాచీ పౌడర్ దంచి వేసుకుని వాటిని ఆయిల్లో బజ్జీలుగా వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.